అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉదయాన్నే 5 గంటలకు లేచి కిందన ఒక గేట్ ఉంటుంది, చిన్న గేట్ ఉంటుంది, అంటే ఇల్లు కిందది. అక్కడ కూడా ముగ్గు పెట్టుకోవాలి తుడిచేసి, అలాగే పైన కూడా పెట్టుకోవాలి. అదే మనకు శీతాకాలం అనుకోండి అంత వేరంగా లైటింగ్ అనేది రాదు. వేసవికాలం కదా లైటింగ్ అనేది వేరంగా వచ్చేస్తుంది. కానీ సగం టైం అయితే ఈ ముగ్గులకి వీటికే టైం అయితే అయిపోద్దండి. కానీ ఉదయాన్నే లేచాక ఇవన్నీ కూడా కంపల్సరీ కదా, తీయాలి, చేయాలి కదా, అందుకని అవన్నీ కూడా తీసుకున్నాను. అలాగే నేను ముగ్గు కూడా పెట్టి చాలా టైం అయిపోయిందిలేండి. అప్పటికే తడి అయితే ఆరిపోయింది. కాకపోతే ఆవు వచ్చింది కదా, అక్కడ నేను గింజ అయితే వేసానండి. ఎందుకంటే చిన్న గోళం ఒకటి పెట్టాను సైడ్కి. ఆ గోళంలో ప్రతిరోజు కూడా నేను అన్నం వారుస్తాను కదా, అవి ఏవైనా ఉంటాయి కదా ఫ్రూట్స్ గట్రా గట్రా ఏవైనా తిననివి గట్రా, అదే టమాటీలు కానీ ఏవైనా సరే అవి పడేసే కన్నా నేను అయితే అలా గోళంలో వేసుకుంటే అవి వచ్చి ఆవులు గట్రా తింటూ ఉంటాయండి. అందుకనే తింటున్నాయా లేదా అని అయితే చూశాను. అవి అక్కడైతే తినలేదు, అప్పటికే తాగేసినట్టుగా ఉన్నాయి, వెళ్ళిపోయి. ఈ మాటల్లో పడి అయితే ఇప్పుడైతే పూజ కూడా స్టార్ట్ చేస్తానండి. అంటే స్నానం అవన్నీ కూడా చేసుకొని ముగ్గులు గట్రా పెట్టుకొని స్నానం చేసుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఆ రోజైతే మంగళవారం అండి పూజ చేసిన రోజు. వీడియో అనేది లేట్ అయితే అయిపోద్ది. నా వీడియో ఎప్పుడు కూడా లేటే కదా, మరి ఏం చేస్తాం, తప్పదు. నాకైతే టైం అస్సలు ఉండట్లేదు, అందుకని ఏమనుకోకండి. అయితే పూజ అంతా చేసుకున్నాను. ఈరోజు పువ్వులు కూడా చూసారండి, చాలా ఎక్కువగానే ఉన్నాయి. మా వారైతే పట్టుకొని వచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. నేను కూడా అదే చెప్పాను, ప్రతి శుక్రవారం, శనివారం, మంగళవారం ఇలా పట్టుకొని వచ్చేయండి, పూజ అయితే శుభ్రంగా చేసుకుంటున్నాను అంటాను. అంటే సగం అయితే నాకు ఈ పువ్వులు కొనుక్కుంటున్నాను కానీ కరెక్ట్గా అయితే నాకు ఉండట్లేదండి. అంటే వాడిపోవడం కానీ కాస్ట్ ఎక్కువ కానీ, నాకు ఇన్ని పువ్వులు అయితే ఉండవు కదా, కొనుక్కుంటే మాత్రం కొంచెం తక్కువగానే ఉంటాయి. చెట్లు ఉన్న ప్రయోజనం అయితే లేదు మాకు కూడాను. ఎందుకంటే కిందనే మేము లేచినప్పటికే ఏరేస్తారు. 4కు లేచినా సరే ఒక పువ్వు ఉండదండి. అదేంటో కానీ అదంత బేగ లేచి మరి ఏరేస్తారో ఏమో మరి తెలియదు. మరి పోనీలే అని నేను కూడా ఏమన్నాను, ఊరుకునే ఉంటాను. అయితే పూజ అంతా అయిపోయిందండి. అయిపోయాక మళ్ళీ మా రొటీన్ లైఫ్ అనమాట. అంటే మా ఆడవాళ్ళకి అందరికీ ఒకటే కదా యూనిఫాము. అందరూ అంటే కాదు, మరి అందరూ అంటే ఫీల్ అయిపోగలరు. నైటీ వేసుకున్న వాళ్ళకి మాత్రమే నేను అంటున్నాను. మేము వేయడము తప్పట్లేదు, మీరు అనడము కూడా తప్పట్లేదు. మరి ఏం చేస్తాం, మేము పనులు చేసుకున్నప్పుడు నైటీ వేసుకుంటేనే ఈజీగా అయితే పనులన్నీ చేసుకోగలం, చిరాకు గట్ర లేకుండా. అందుకనే మరి ఇది అలవాటు అయిపోయింది కాబట్టి వేసుకొని వంట అయితే స్టార్ట్ చేసేసాను. అంత టైం కూడా లేదులేండి, బాబు అయితే వెళ్ళిపోతాడు స్కూల్కి. అందుకనే స్కూల్కి వెళ్ళిపోతాడు ఏంటి, ఆల్రెడీ వెళ్ళిపోయాడు కూడా. ఆ రోజు మరి క్యారేజ్ బాక్స్ కూడా మరి ఉదయాన్నే ఆడికి అందించలేకపోయాను, కొంచెం లేట్ అయితే అయిపోయింది. 5 గంటలు వేసాను కదా, మరి అయినా టైం సరిపోవట్లేదు ఎందుకో మరి.
నాకు అసలు టైం అనేది సరిపోవట్లేదు. వంట గట్ట స్టార్ట్ చేశాను. అయితే బాబు వెళ్ళిపోయాడులేండి. వెళ్ళిపోయాక క్యారేజ్ అయితే నేనే తీసుకెళ్ళి ఇవ్వడం కానీ, మా వారు తీసుకెళ్ళి ఇవ్వడం కానీ ఏదో ఒకటి జరుగుద్ది. అందుకని వంట అయితే స్టార్ట్ చేశాను. వంట అయిపోతుంది. ఒకవైపు అయితే రసం పెట్టేశాను, ఇంకో వైపు అయితే బెండకాయ ఫ్రై పెట్టేస్తున్నానండి. ఆల్రెడీ అన్నం అయిపోయింది. ఈ మూడు అయిపోయినాక ఇప్పుడైతే బాక్స్ అయితే కట్టేయాలి. బెండకాయ ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడైతే రసం కూడా అయిపోయింది. మళ్ళీ పూజ అయిపోయినాక టీ ఉండాలి కదా, టీ తాగుతున్నాను అనమాట. <laughs> మరి తప్పదు, మరి టీ కూడా పెట్టుకున్నాను. టీ పెట్టుకొని తాగేసాక, అంటే పూజ ఎప్పటికయ్యిందని నన్ను అనుకుంటున్నారు కావాల, నా పూజ అయినప్పటికి 8:30 అయిపోయిందనమాట. మరి ఆ టైం అప్పుడు వంట చేస్తే ఇంకేమవుద్ది, అందుకనే మా బాబు క్యారేజ్ అందలేదనమాట. అందుకనే ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. అదే అయిపోయింది. ఈ లోపు అయితే బెండకాయ కూర అయిపోయింది కదా, సైడ్కి అయితే ఇలా కొంచెం ఫస్ట్ వండే అన్నము కొంచెం కూర చారు పక్కకు తీసి పెట్టేశాక మిగతాది అయితే బాక్స్కి అయితే కట్టేస్తున్నాను. మరి టైం కూడా అయిపోతుంది కదా, అందుకని కట్టేసి బాబుకి అయితే బాక్స్ అయితే తీసుకెళ్ళి ఇవ్వాలి. చూస్తున్నాను ఎవరు వస్తారేమోనని. వంట అయిపోయిన తర్వాత బట్టలు అవన్నీ నానేసానండి. అదేంటో నాకు తెలియదు కానీ పనులన్నీ ఒకేసారి పెట్టుకుంటాను, నాకు అర్థం కాదు. కానీ అంటే డైలీ వేర్ బట్టలు అయితే మామూలుగానే ఏ రోజు ఆ రోజు ఉతికేస్తూ ఉంటాను. కానీ అమావాస్య వస్తుంది కదా, అందుకని బట్టలన్నీ కూడా అంటే బెడ్షీట్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా మార్చాను. మార్చడం వల్ల అవన్నీ కూడా ఉతకాలి కదా మరి, అందుకని కొంచెం అయితే పని ఎక్కువగానే ఉంది. బట్టలన్నీ కూడా నానబెట్టిస్తాను. నానబెట్టేసి ఉతికినప్పటికి ఇప్పుడు ఎంత అనుకున్నారు, కరెక్ట్గా 11 ఇలాగ అవుద్ది అనుకుంటా. జస్ట్ అప్పుడే క్యారేజ్ తీసుకొని అదే మా వారు వచ్చారు, మా వారికి అయితే ఇచ్చాను క్యారేజ్ కిందకు తీసుకొని వెళ్ళి అతనైతే తీసుకెళ్ళి ఇచ్చారు. ఇంకెలాగో లేకపోతే ఇంక నేనే వెళ్ళాలేమోనని డ్రెస్ కూడా మార్చానండి. అంటే అతను రావడం లేట్ అవుద్దేమో, 11:30 అయిపోయింది కదా అని, ఎందుకైనా మంచిదని ఫోన్ చేసి.
ఇప్పుడు టైం అయితే 11:30 అయితే అవుతుంది. 11:30కైతే పనులన్నీ అయిపోయాయండి. అంటే బట్టలు ఉతికాను కదా, అవి కూడా మేడపైన ఎండేసుకొని వచ్చేసాను. ఈ పూటకు అయ్యాయి అంతే పనులు. ఇంకా పనులు అయితే ఉంటాయి. అంటే బాబుకి బాక్స్ అవన్నీ కూడా పంపించాను. ఇప్పటికైతే పనులు అయ్యాయి. ఇంకా మధ్యాహ్నం అనేది ఇంకా వేరేగా ఉంటాయి ఆ పనులు కూడాను. కంటిన్యూగా అందరూ చేసే పనులే. కాకపోతే నేనేంటంటే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి ఏ పని చేసినా సరే ప్రతిదీ వీడియో తీసుకుంటూ పని చేస్తున్నాను కదా, కొంచెం టైం అనేది టైం పట్టేస్తుంది. ఉదయం 5 గంటలకు లేస్తే ఇప్పుడు 11:30 అయ్యిందండి. పనులన్నీ అయినప్పటికీ ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి, చెయ్యాలి. ఇప్పుడు చిన్న క్లిప్ తీద్దామని ఈ రూమ్లోకి వచ్చాను. ఎందుకంటే బయట తీసాను అనుకో టీవీ సౌండ్స్, బయట సౌండ్స్ అన్నీ కూడా వచ్చేస్తుంది, మీకు వినడానికి అయితే డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందుకనే నేను ఇలా వచ్చి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. మళ్ళీ ఇది అయిన తర్వాత వేరే పనులు అయితే ఉన్నాయి, వాటిని కూడా కంప్లీట్ చేయాలి. తర్వాత ఈ వీడియో పని ఉన్నది, వీడియో ఎడిటింగ్ చేసి రెడీగా ఉంచాలి. ఇవన్నీ కూడా పనులే. కాకపోతే ఒక్క విషయం చెప్పాలని అనుకుంటున్నానండి. ఏంటి అంటే ఇప్పుడు జూలై 5వ తారీఖు వస్తుంది కదా, ఇప్పుడైతే శుక్రవారం, ఆ రోజు శుక్రవారం పడింది, అమావాస్య వచ్చింది, రెండు కలిసి వచ్చిన రోజేనండి. నాకు ఎందుకో కానీ అలా కలిసి వస్తే చాలా ఇష్టం. పూజకి, అమ్మవారికి పూజ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఎవరికైనా ఇష్టం ఉంటే నచ్చితే చేసుకోండి. అంటే శుక్రవారంతో కలిసి వచ్చిన లక్ష్మీదేవి పూజ కదండి, ఎవరికైనా ఇష్టమైతే చేసుకోండి. ఎవరు చేసుకుంటున్న వాళ్ళు ఉంటే ప్రాబ్లం లేదు, చేయని వాళ్ళకైతే మాత్రం నేను చెప్తున్నాను, అది కూడా నచ్చితేనే చేసుకోండి. ఈ వీడియో అనేది ఒక్కరికైనా యూజ్ అవుతుందేమోనని నా చిన్న ప్రయత్నం అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకొకటండి, ఈ శుక్రవారము కుబేరు స్వామికి కూడా పూజ చేస్తే చాలా మంచిదని అంటున్నారు, విన్నాను కూడా, మా వారు కూడా అదే చెప్పారు. కుబేర స్వామికి అనేది పూజ అయితే చేసుకోవాలి, చాలా మంచిదనని. అయితే ప్రతి నెల చేస్తూనే ఉన్నానులేండి, ఈ నెలనే కాదు, కాకపోతే ఈ నెల ఎందుకో స్పెషల్ కదా మరి, అమావాస్య కూడా కలిసి వచ్చింది, అలాగే కుబేర స్వామికి కూడా పూజ చేసుకోవచ్చు అన్నీ కూడాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.